శ్రామికులందరికీ నమస్తే. ఈ మా ఇంటి ఎదురుగుండా ఒక ప్రముఖ కంపెనీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఒక పెద్ద బండరాయి కనిపిస్తుంది కదా! ఆ బండరాయి ఆ శ్రామికులు చూడండి పాపం ఎంత గట్టిగా రాళ్ళని కొడుతూ ఉన్నారు. ఆ బండని పగలగొడుతూ ఉన్నారు. మామూలుగా అయితే బాంబులు పెట్టి పేల్చాలి. కానీ చుట్టుపక్కల సౌండ్స్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉండడం వల్ల భూమి కూడా అదురుతూ ఉందన్నమాట, ఆ బాంబులు పెట్టి పేల్చడం ద్వారా. అందుకని మాన్యువల్‌గా చేస్తూ ఉన్నారు. ఆ కష్టాన్ని చూడడం నాకు నిజంగా చాలా, వాళ్ళు పడుతున్న శ్రమకి ఏమిచ్చినా మనం రుణం తీర్చుకోలేము. అంత కఠినమైన పని, శ్రమ చేస్తూ ఉన్నారు. వీళ్ళు చేసే శ్రమ ద్వారానే ఇంత అందమైన భవనాలు నిర్మింపబడుతున్నాయి. ఎంతోమంది ఆ భవనాల్లో విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఈ శ్రామికుల తాలూకా కష్టాన్ని మనం గుర్తించి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి ఖచ్చితంగా. అలాగే అక్కడ ఎదురుగుండా కనిపిస్తున్నాయి కదా! రాడ్స్ స్టాక్ పెట్టుకుంటారనమాట. ఇనప ఊసలు. వాటిని ముగ్గురు ముగ్గురు వర్కర్స్ కలిపి ఆహ్, ప్లే వర్క్ జరిగే ప్లేస్‌కి తీసుకెళ్తూ ఉంటారు భుజాల మీద మోసుకొని. వాటిని కూడా గమనించండి. ఇక్కడ స్టాక్ పెట్టుకుంటారు. వేరే దగ్గరికి భుజాల మీద వర్కర్స్ తీసుకెళ్తూ ఉంటారనమాట శ్రామికులు. ఇంత శ్రమ చేస్తే ఈ భవనాలు యాభై అంతస్తులు, నలభై అంతస్తులు అలాగా నిర్మించబడుతూ ఉంటాయి. ఈ సైట్‌లో తవ్వుతున్నప్పుడు పెద్ద పెద్ద బండరాళ్ళు పడ్డాయన్నమాట. ఆ బండరాళ్ళని కట్ చేస్తున్నారు. దీనివల్ల సౌండ్ పొల్యూషన్ కూడా ఎక్కువగా ఉంది. దుమ్ము, సౌండు రెండు కూడా భరించడం కొంచెం కష్టంగానే ఉంది. కానీ తప్పదు కదా! ఎదురుగుండా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇది అయ్యే వరకు భరించాల్సిందే, ఈ కన్స్ట్రక్షన్ జరిగే వరకు. శ్రామికులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.